Hello, welcome to Hit T V. చాలా మందికి తుఫాన్ల సమయంలో పెట్టేటువంటి పేర్లు ఏవైతే ఉంటాయో అసలు ఆ పేర్లు ఎవరు పెడతారనే దానిపైన చాలా మందికి అనుమానం ఉంటుంది. ఇది మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది. దానికి సంబంధించి అన్ని దేశాలు కలిసి ఒక రెండు ఏవైతే ఇప్పటి వరకు మనకు బంగాళాఖాతంలో కావచ్చు, అటు అరేబియా సముద్రంలో కావచ్చు, ఏవైనా తుఫా తుఫానుకి సంబంధించినటువంటి సూచనలు కూడా మనకు జారీ చేస్తూ ఉంటారు. అయితే ఇవి ఎక్కడి నుంచి వస్తాయి, దానికి సంబంధించినటువంటి ఆ ఈ పేర్లు ఎవరు పెడతారు అనే దానిపైన కూడా ఎప్పుడు మనకు ఒక సందేహం ఉంటుంది. అయితే చాలాసార్లు కూడా మనం రీసెంట్గా ఏదైతే ఈరోజు మనకు మోందా అనే తుఫాను పేరు పెట్టారో దాన్ని కూడా కొన్ని ఆ వాటి కూడా సంబంధించి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలన్నిటి అన్నిటికి కూడా వాతావరణ శాఖలు ఉంటాయి. అయితే వీటికి పైన అరేబియా అటు ఆసియా పసిఫిక్ ప్యానెల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అన్నిటి కలిసి కూడా ఈ తుఫాన్లకు పేర్లు పెడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పేర్లు పెట్టే తుఫానుకు పేర్లు పెట్టే నామకరణం చేసే పద్ధతి ఎప్పటి నుంచి వచ్చిందంటే టూ థౌజండ్ టూ థౌజండ్ సంవత్సరం నుంచి కూడా ఈ పే తుఫాన్లకు పేర్లు పెట్టాలి. ఎందుకంటే ఈజీగా ఉంటుంది ప్రజలకు. ఒక తుఫాన్ వచ్చిందని హెచ్చరికలు జారీ చేసినప్పుడు ఆ తుఫాను గురించి చెప్పుకోవడానికి కావచ్చు, అటు ఆ న్యూస్లో కానీ ప్రజలకు అందించడానికి కావచ్చు వీలుగా ఉంటుంది. కాబట్టి వీటికి నామకరణం చేయాలని కూడా చాలా దేశాలు అనుకోవడము, దానికి ఒక ప్యానల్గా కావచ్చు ఆసియా, ఆఫ్రికా దాంట్లో టూ ప్యానల్స్ని ఏర్పాటు చేశాయి. అయితే దీనికి సంబంధించి ఆరు వాతావరణ ప్రపంచం మొత్తం కూడా ఆరు వాతావరణ శాఖలు ఉంటాయి. ఏదైతే ఒక్కొక్క దేశంలో వాటికి ఉష్ణమండలానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అందరికీ పంపించడానికి ఐదు కేంద్రాలు ఉంటాయి. అయితే ఈ ఆరు కేంద్రాలు ఏవైతే ప్రపంచంలో ఉన్నటువంటి ఆరు వాతావరణ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడైతే తుఫాన్ వస్తుందో ఆ తుఫాను బంగాళాఖాతంలో ఏర్పడే కావచ్చు, అటు అరేబియా సముద్రంలో ఏర్పడే తుఫాన్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు అన్ని దేశాలకు పంపిస్తూ ఉంటాయి. అయితే దీంట్లో ముఖ్యంగా పదమూడు దేశాలు సభ్యత్వాన్ని కలిగి ఉంటాయి. అయితే ఈ పదమూడు దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా పాకిస్తాన్, అటు భారత్ కావచ్చు, అటు బంగ్లాదేశ్, మాల్దీవ్, ఇంకా మరికొన్ని దేశాలు దీంట్లో సభ్యత్వాన్ని కలిగి ఉంటాయి. అయితే ఈ దేశాల్లో ముఖ్యంగా ఆ బంగాళాఖాతానికి తీరాన ఉండే దేశాలకు ఆ అలర్ట్ను ఇవి జారీ చేస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతానికి మనకు ఏదైతే మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఉంటుందో అది ఎప్పటికప్పుడు వాతావరణాన్ని బట్టి మనకు సూచనలు చేస్తూ ఉంటుంది, అటు హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. అయితే ముఖ్యంగా ఈ పేర్లు పెట్టాలంటే కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు ఏంటంటే అవి పేరు పెట్టే ముందు ఏ మతానికి కానీ, ఏ ఏ వస్తువు కానీ, ఏ దేశానికి కానీ అవి విభేదించేటట్టుగా ఉండొద్దు. ఆ పేర్లు కూడా అందరూ పలికే విధంగా కావచ్చు, ఎనిమిది లెటర్స్లో ఇంగ్లీష్లో ఎనిమిది లెటర్స్ వచ్చేలాగా మాత్రమే ఆ పేరుని నిర్దేశించాల్సి ఉంటుంది. అయితే చాలా వరకు మనకు ఇప్పటి వరకు పెట్టిన పేర్లు ఏవైతే ఉన్నాయో తుఫాన్లకు కావచ్చు, అటు అన్ని దేశాలలో పెట్టినటువంటి కావచ్చు, మన ఇండియాలో పెట్టిన తుఫాన్ల పేర్లు కావచ్చు, దాదాపు మూడు నాలుగు వరకే ఉంటాయి. ఆ పేర్లు కూడా ఎనిమిది అంకెలు ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆల్ఫాబెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎనిమిది దాటకుండా పెట్టాల్సి ఉంటుంది. ఇంకా దీనికి వచ్చినట్లయితే ఈ తుఫానుకు పెట్టే పేర్లు ఏవైతే ఉన్నాయో రిపీట్ అవ్వకూడదు. ఒక తుఫా ఒక ఎప్పుడు వచ్చిన తుఫాను పేరు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఈ తుఫానుకి నేమ్ నామకరణం చేయాల్సి ఉంటుంది. అయితే ఏదైతే ఆ దేశాలకు వాతావరణ శాఖ అనేది ఉంటుందో, మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఉంటుందో, దాంట్లో ఉన్న వాళ్ళు ఈ తుఫానుకి సంబంధించి ఒక పేరు నిర్దేశించి ఆ డిపార్ట్మెంట్ ఏవైతే మనకు ఆ ప్యానెల్స్ ఉన్నాయో ఆ ప్యానెల్స్కి పేరును పంపించడం జరుగుతుంది. ప్యానెల్ వాళ్ళు ఈ పేరును చెక్ చేసి ఆ ప్యానెల్ నుంచి దీన్ని ఓకే అనుకున్న తర్వాత వీళ్ళకి పంపించిన తర్వాత ఆ నేమ్ అనేది వీళ్ళు ఓకే చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఆ తుఫాన్ వచ్చే వచ్చేటటువంటి తుఫానుకు ఈ పేరును అనేది నామకరణం చేస్తారు. అయితే ఇప్పటి వరకు మన దేశంలో చూసుకుంటే అన్నిటి చోట్ల వర్షాకాలంలో జూన్ నుంచి మొదలైన వర్షాల్లో భారీగా వరదలు అనేవి నమోదయ్యే తుఫాన్ల కారణంగా అయితే దీనికి సిక్కో అనే కూడా నాగ నామకరణం చేయడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు ఒక్కొక్క దేశం ఉంటుందో ఆ దేశాలన్నీ కూడా ఒక్కొక్క తుఫాన్ని ఆ నామకరణ పేర్లను నామకరణం చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఒక్కొక్క దేశం నామకరణం చేసిందో ఆ పేరు అనేది మళ్ళీ వేరొక సంబంధించిన వాతావరణ శాఖ కావచ్చు, మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మళ్ళీ రిపీట్గా ఆ నేముని మళ్ళీ నిర్దేశించకూడదు. వేరొక కొత్త పేరును అందరూ ప్రజలు కూడా అటు ఎవరైతే పలకడానికి వీలుగానే దీన్ని నామకరణం చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా కొన్ని దేశాలు పదమూడు దేశాలు ఉన్నప్పటికీ చాలా మరికొన్ని అరవై నాలుగు దేశాలు కూడా దీంట్లో సభ్యత్వాన్ని పొందాయి. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సెప్టెంబర్ నెల నుంచి కూడా దీన్ని ముఖ్యంగా ఆ తుఫాన్లకు నేములు పెట్టడం ఒక ఆచారంగా తీసుకొస్తున్నారు. అయితే దీన్ని ఫస్ట్ ఎవరైతే యుఎస్ అమెరికా వాళ్ళు ఉన్నారో దీన్ని ఫస్ట్ తుఫాన్లు తుఫాన్లకు నేమ్స్ పెట్టాల్సిందిగా నిర్దేశించారు. అప్పటి నుంచి కూడా అక్కడ యుఎస్లో నే తుఫాన్లకు నేములు పెట్టడం అనేది వస్తుంది. అయితే దీన్ని ఆ కొన్ని దేశాలు మనం కూడా దీనికి నేమ్స్ పెట్టాలి, తుఫాన్లకు ప్రజలకు కూడా అందించే విధంగా వాళ్ళకి సులువుగా అందించాలి అనే పద్ధతిలో అన్ని దేశాలు కూడా సభ్యత్వం పొంది ఇప్పటి వరకు కూడా తుఫాన్లకు ఆ పేర్లు అనేది నిర్దేశించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు మనం ఏవైతే కొత్త కొత్త పేర్లు వింటామో ఆ పేర్లు కూడా ఈ వా మనకు ప్రపంచంలో ఉన్నటువంటి ఏవైతే ఈ ఆరు వాతావరణ శాఖలు ఉన్నాయో అటు పసిఫిక్ ఆసియా ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అన్నీ కలిసి ఈ తుఫాన్ల పేర్లను నిర్దేశిస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతానికి కొన్ని పేర్లు పలకడానికి రాకపోయినప్పటికీ దానికి ఒక నిర్దిష్ట సంఖ్య ఉంటుంది పలకడానికి కావచ్చు, అటు డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని నేమ్స్ కూడా చాలా మనకు ఫన్నీ ఫన్నీగా కూడా నేమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సిక్కో కావచ్చు, అటు ఇంకా మోందా కావచ్చు, వీటన్నీ కూడా తుఫాన్ల పేర్లు అనేవి చాలా ఫన్నీగా ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి, అసలు ఎవరు ఈ నేమ్స్ అనేవి పెడుతూ ఉంటారనే దానిపైన చాలా మందికి డౌట్ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ నేమ్స్ అనేవి కూడా ఏవైతే ఈ ప్యానెల్ కావచ్చు, అటు ఈ ఏవైతే ఆరు వాతావరణ శాఖలు కావచ్చు ప్రపంచానికి చెందినవి, ఇవన్నీ కూడా నిర్దేశించడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.